Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూద్దామా? సింహలంక అడవిని రుద్రసింహ అనే సింహం పరిపాలిస్తుండేది. కటోరి అనే నక్క దానికి మంత్రిగా ఉండేది. ఒకసారి రుద్రసింహ కటోరి దగ్గరికి వచ్చి
చుట్టుపక్కల అడవుల రాజులందరం మరో రెండు రోజులలో సమావేశం కావాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి నేను ఆ సమావేశానికి బయలుదేరి వెళ్ళాలి. నేను వచ్చే వరకు అడవిలోని జంతువులను, పక్షులను జాగ్రత్తగా చూసుకో.
అని చెబుతాడు. మరుసటి రోజు రుద్రసింహ వెళ్ళిన దగ్గర నుండి కటోరి రాజు అవుతాడు. ఈ విషయం అడవిలోని జంతువులకు, పక్షులకు అన్నిటికీ తెలిసిపోతుంది. అప్పటి నుండి నక్క ఎటువైపు వెళ్ళినా అందరూ గౌరవిస్తూ ఉండేవారు. తమకు ఏ కష్టం వచ్చినా, సమస్య వచ్చినా పరిష్కారం కోసం నక్క దగ్గరికి వస్తుండేవారు. ఇదంతా చూసిన నక్కకు గర్వంగా ఉండేది. రాను రాను దానికి అత్యాశ పుడుతుంది. ఈ అడవికి సింహం కనుక రాజుగా లేకపోతే తనే శాశ్వతంగా మహారాజు కావచ్చునని ఆలోచించటం మొదలు పెడుతుంది. కానీ అది ఎలా సాధ్యం అని ఆలోచిస్తుంది. తరువాత ఒకరోజు అది ఒక ఎలుగుబంటిని పిలిచి
నీకు మహారాజు సమావేశానికి వెళ్ళాడని తెలుసు కదా. రావటానికి పది రోజులు పడుతుందని నాతో చెప్పాడు. కానీ అతను శాశ్వతంగా ఈ అడవిలోకి రాకుండా ఉంటే నిన్ను ఈ అడవికి మంత్రిని చేస్తాను. నేను శాశ్వతంగా రాజుగా ఉండిపోతాను. కానీ ఇదంతా జరగాలంటే నువ్వు నేను చెప్పినట్లుగా చెయ్యాలి.
అని అంటుంది. అప్పుడు ఆ ఎలుగుబంటి కొద్దిసేపు ఆలోచించి, నేను ఏం చేయాలో చెప్పండి రాజా అని అంటుంది.
మీ జాతి ఎలుగుబంట్లు చాలా మంది ఉన్నారు కదా. మహారాజు వచ్చే సమయానికి మీరంతా కాపు కాసి మూకుమ్మడిగా దాడి చేసి చంపేయండి. తర్వాత మహారాజు ప్రమాదవశాత్తు చనిపోయాడని అందరినీ నమ్మిద్దాం. ఆ తర్వాత మనం అనుకున్నట్లు నిన్ను మంత్రిని చేస్తాను. కానీ ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రానివ్వద్దు. మీ వాళ్లకు నువ్వు ఏం చెప్పి ఒప్పిస్తావో నీ ఇష్టం.
అని కటోరి అంటుంది. సరే, అంతా నేను చూసుకుంటాను అని ఎలుగుబంటి అంటుంది. తరువాత ఒకరోజు ఎలుగుబంటి నక్క దగ్గరికి వచ్చి,
మహారాజా, అంతా మనం అనుకున్నట్లే జరిగింది. రుద్రసింహను చంపి శవం కూడా ఎవరికీ కనిపించకుండా చేశాను. ఇక నుండి మీరు ఈ అడవికి రాజు, నేను మంత్రిని.
అలాగే, తప్పకుండా. కాకుంటే కొద్ది రోజులు మనం ఏం జరగనట్లే ఉందాం. తర్వాత మనం అనుకున్నట్లు చేద్దాం.
అలా కొన్ని రోజులు జరిగిన తరువాత ఒకరోజు కటోరి తన స్నేహితుడితో గుహలో మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఎలుగుబంటి హడావుడిగా వస్తుంది.
మహారాజా, ఒక సమస్య వచ్చింది. దాన్ని మీరే పరిష్కరించాలి.
అనగానే, ఏమిటా సమస్య అని నక్క అంటుంది.
మన అడవి మీదకి ఒక చిరుతపులి పంజా విసరటానికి వచ్చిందని తెలిసింది. రుద్రసింహ మహారాజు ఉంటే అతనికి భయపడి ఎవరూ బయట దేశాల నుండి ఇలా వచ్చేవారు కాదు. మహారాజు రాజ్యంలో లేడని తెలియగానే అప్పుడే వేరే అడవుల రాజులకు మన అడవి మీద ఆశ పుట్టినట్లుంది. ఎలాగైనా ఈ సమస్యను మీరే పరిష్కరించాలి.
అనేసరికి నక్కకు ఒంట్లో నుంచి వణుకు మొదలవుతుంది. ఏవో ఎత్తులు జిత్తులు అయితే తను చేయగలదు, కానీ పులిని ఎదుర్కోవాలంటే తన వల్ల కాదు. కానీ ఆ సంగతి బయటకు తెలియనీయకుండా,
సరే, నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అని చెబుతుంది. తరువాత బాగా ఆలోచించి రెండు రోజులు తను కనపడకుండా ఉంటే సమస్య నుండి తప్పించుకోవచ్చు అనుకుని వెళ్ళి ఒక గుహలో దాక్కుంటుంది. అలా ఆ గుహలో రాత్రి పగలు రెండు రోజులు ఉండి తరువాత పులి వెళ్ళిపోయి ఉంటుందనుకుని తను ఉండే స్థావరానికి వచ్చేసరికి చిరుతపులి ఎదురుగా నిలబడి ఉంటుంది. అది చూడగానే నక్కకు పై ప్రాణాలు పైనే పోతాయి. వెంటనే ప్రాణభయంతో పరుగులు అంకించుకొని పారిపోతూ ఉంటుంది. అప్పుడు దానికి హఠాత్తుగా రుద్రసింహ ఎదురు వస్తాడు. అది చూసిన నక్కకు ఏం జరుగుతుందో తెలియక కళ్ళు బయర్లు కమ్ముతాయి. అప్పుడు రుద్రసింహ, ఏ మహారాజా బాగున్నావా అని అడగగానే నక్కకు ఏం మాట్లాడాలో తెలియక అయోమయంగా చూస్తూ నిలబడి ఉంటుంది. సరే, ఇక్కడెందుకు, మన ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద అని నక్కను వెంట పెట్టుకొని తీసుకొని వస్తాడు. వారిద్దరూ వెనక్కు వచ్చేసరికి చిరుతపులి, ఎలుగుబంటి అక్కడ నిలబడి ఉంటారు. అది చూసిన నక్కకు ఇంకా మతిపోతుంది. ఎలుగుబంటి వెంటనే వచ్చి రుద్రసింహ పక్కన నిలబడుతుంది. అప్పుడు రుద్రసింహ
ఏమిటి కటూరి, చనిపోయిన వాణ్ణి ఎలా బ్రతికొచ్చానని ఆశ్చర్యపోతున్నావా? నన్ను చంపటం అంటే అంత తేలిక అనుకున్నావా? నన్ను చంపమని నువ్వు అడిగిన ఎలుగుబంటి ఎవరో తెలుసా? అతను నా స్నేహితుడు. నేను, చిరుతపులి, ఎలుగుబంటి మొదటి నుండి ముగ్గురం స్నేహితులం. నన్ను నువ్వు చంపమని అడిగిన విషయం నేను సమావేశం నుండి రాగానే నా స్నేహితుడు నాకు చెప్పాడు. తర్వాత నేను చెప్పినట్లుగానే నా స్నేహితులిద్దరూ నీ దగ్గర నాటకం ఆడారు. నీ గుంటనక్క తెలివితేటలతో ఈ అడవికి రాజు కావటం అంత తేలిక అనుకున్నావా?
అని కోపంగా అనేసరికి నక్కకు చెమటలు పోస్తాయి. అప్పుడది
నన్ను క్షమించండి మహారాజా, నాకు ప్రాణభిక్ష పెట్టి వదిలేయండి. ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను.
అని వేడుకుంటుంది.
నిన్ను చంపటం నాకు క్షణంలో పని. కానీ నేను నిన్ను చంపను. నువ్వు చేసిన తప్పుకు నీకు శిక్ష పడాలి. అదేమిటో తెలుసా? ఇప్పటి నుండి ఈ అడవిలో జంతువులకు పక్షులకు ఏ కష్టం వచ్చినా జబ్బు చేసినా నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. నువ్వు ఎప్పుడూ క్షణం తీరిక లేకుండా వాటికి సేవలు చేస్తూనే ఉండాలి. ఎప్పుడూ కష్టపడి ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అలా అయితేనే నీకు దుష్ట ఆలోచనలు రాకుండా ఉంటాయి. నేను చెప్పినట్లు చేయలేదంటే నీకు చావు తప్పదు.
అనేసరికి ఆ గుంట నక్కకు ఇక చేసేదేమీ లేక రాత్రి పగలు తేడా లేకుండా అడవంతా తిరుగుతూ కష్టపడుతూనే ఉండేది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.